कोई इश्यूज़ डिस्ट्रिक्ट ऑफिसर्स रगार्डिंग पीजीआरएस निपल्स गोट तो ना माइंस डिवर डिगेट इनी डिपार्टमेंट है मेजर का पेंडिंग पीआर टस्टिलेट जल्द होंगे एंड ए पीजीआरएस कंप्लेंस करते तो काउंटेचे यारा नहीं चेपियों ना इतना है आवेदन बोर አይ አሪፍ ነው እግዚአብሔር ይመስገን እንደት ነው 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 You

సో బేసికల్లీ మనం ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్ లేదు అనేది ఒక వన్ ఆఫ్ ద సేమ్ ప్లాస్టిక్ తయారు చేసిన అవ్వచ్చు కప్స్ అవ్వచ్చు సో అది మనకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఇస్తుందో సిమిలర్ ప్రోడక్ట్స్ కంపోస్టబుల్ ప్లాస్టిక్స్ ఈ కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు అండ్ వాల్యూబుల్ ఫీడ్బ్యాక్ వాట్ ఎవర్ డౌట్స్ యూ హ్యావ్ సో ఇది మనం స్కేలప్ చేయాలి అంటే వాట్ విల్ బి ద హెడల్స్ వాట్ క్యాన్ బి ద అబ్జెక్షన్స్ అనేది నుంచి ఒక వాల్యుయబుల్ ఫీడ్బ్యాక్ కోసం మనం సెషన్ కండక్ట్ చేస్తున్నాము సో ఆ మేజర్ కన్స్టెంట్ అనేది ఉండదు మనకి బికాస్ సేమ్ లా ప్లాస్టిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది బట్ ఇట్ కంపోస్టబుల్ ప్లాస్టిక్ ఇది రెగ్యులర్ ప్లాస్టిక్ డిఫరెంట్ హౌ ఇట్ విల్ బి కంపోస్టెడ్ అనేది ఒకసారి మీకు డెమోలేబుల్ చూపిస్తారు ఎనీ డౌట్స్ ఆర్ ఎనీ క్వైరీస్ యూ కెన్ రెస్పాండ్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ बिल इसे बिल वाली लैंडिंग है बट सिंडियास पासपोर्ट इसमें ये आप बिल मांस यार काम कर रहा है ऑफ़ द बॉडी एमएस ये नाम इंक्लूडिंग मांस इंक्लूडिंग मांस एक्सेक्ट सो फॉर तीर्थिंग भी कौन द ऑपरेट కాబోేక్ కాదు ఈ రెండు డిఫరెన్స్ ఎట్లా తెలుసు అంటే మనకి మిథరీ క్లోరైడ్ డైక్లోరమ్ మిగతా అని ఒక కెమికల్ లో ప్లాస్టిక్ వేస్తే కరిగిపోతుంది కరగదు అదే మనం కంపోస్టబుల్ మెటీరియల్ వేస్తే దాంట్లో కరిగితుంది అన్నమాట మనకి అపేరెన్స్ మాత్రం సేమ్ ఎట్లా ఉంది బ్యాగ్ ఫుల్ క్యారీ బస్ట్ ఫుల్ అరౌండ్ వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది కాబట్టి ఇదే వాడతా ఉన్నాను లేదా బాటిల్ అవ్వచ్చు లేదా గ్లాసెస్ అవ్వచ్చు కంపోస్టబుల్ ప్లాస్టిక్ ప్రొడక్ట్స్ ఆఫ్టర్ కన్స్యూమింగ్ ఇట్ విల్ డిస్కార్డ్ ఆల్సో తెల్ డీకంపోస్ట్ టెక్నాలజీ బై రైట్ సో బేసికలీ మేమేంటే కంప్లీట్ ఫ్యాక్చర్డ్ వాటర్ బాటిల్స్ స్ట్రాస్ గ్లాసెస్ క్యారీ బ్యాగ్స్ ఎవ్రీథింగ్ విచ్ ఆర్ హండ్రెడ్ పర్సెంట్ బయోటెగ్రేటర్ అండి యాక్చువల్లీ వీఆర్ ఇండియా ఫస్ట్ ప్రోడక్ట్ అండి ఇది చూడటానికి ప్లాస్టిక్ లానే ఉంది కదా బట్ ఇట్స్ నాట్ ప్లాస్టిక్ ఇట్స్ మేడ్ అప్ కాన్ స్టార్చ్ మొక్కదొమ్మిని చేసిన ప్లాక్ బాటిల్ ఇది సిపిసిపి సిపెట్ అండ్ ఎవ్రీ ప్రతి క్లియరెన్స్ కూడా ఉంది దీనికి సో యాక్చువల్లీ రీసెంట్గా ఇండియన్ ఆర్మీకి ఇచ్చాము ఫైన తిరుమలలో కూడా వీ గోట్ వీఆర్ గెటింగ్ ద అప్రూవల్స్ శ్రీశైలం అప్రూవల్స్ ఉన్నాయి సో వీఆర్ గోయింగ్ అప్ ప్రజెంట్ అయితే సక్సెస్ఫుల్గా మూడు వివల్ ఫీస్ లో మా పిఓసీ సక్సెస్ అయ్యింది భీమవరం తలుగు తాడేపల్లిపూడంలో వీఆర్ గివ్ డూయింగ్ అర్ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ బెస్ట్ సిస్టమ్ సీఎం గారికి కూడా రి డెమోన్సేటెడ్ ఎవ్రీథింగ్ అండ్ హోన్ టు సీఎం గారు సో వాట్ వాట్ ఆర్ బి డూయింగ్ సో ఆ ప్లాస్టిక్ ఎరాడికేట్ చేయడానికి దాన్ని ఇది చేయడానికి ఎలా ఎలాంటి మోడల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి వీ హీఆర్ డెవలపింగ్ సమ్థింగ్ అండ్ యూ హోన్ టు సీఎం గారు అవుతాం సో బేసికల్ అది షో ఇప్పుడు ప్లాస్టిక్ వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో ఎంత ఎంత జరుగుతుందో మీ అందరికీ తెలుసు ఒక మిల్ ఎవరు ఒకసారి వస్తే ఐ డైరెక్ట్ షో ఫర్ యూ సర్ మీరు సో ఈ కెమికల్ వేస్తే విత్ ఇన్ టూ టు త్రీ సెకండ్స్ లో డిజాల్వ్ అయిపోతుంది సో రెగ్యులర్ గా బయట ఎక్కడన్నా మనం డిస్పోజ్ చేసిన ఇప్పుడు బయట ఏదైనా ఆవు దిన లేకపోతే ఎక్కడైనా డ్రైనేజ్ లో కానీ రోడ్ సైడ్ అయినా కానీ డిస్పోజ్ చేసినా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో ఇట్ విల్ గెట్ చూసారా ఎంత చక్కగా కరిగిపోయిందో

ఇప్పుడు అదే బాటిల్ ఎంటీ బాటిల్ ని ఒక థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఫార్టీ డిగ్రీస్ ఎవరు టెంపరేచర్ లో పెట్టేసే అనుకోండి సింగే బాటిల్ రెగ్యులర్ రెగ్యులర్ ప్లాస్టిక్ అలా ఉంటుంది మనకి బయట దొరికే రెగ్యులర్ ప్లాస్టిక్స్ అన్ని కూడా అండి వాడు వాళ్ళు తీసుకొచ్చేది బాగా వేడి టెంపరేచర్ ఆటోలో లారీలో తీసుకొస్తాడు హీట్ కి ఎక్స్పోజ్ అవుతుంది ఆ మైక్రో ప్లాస్టిక్స్ ఆ వాటర్ లో కలుస్తాయి ఆ వాటర్ ని వీఆర్ కన్సూమింగ్ జిల్లా అధికారులు అందరూ కూడా హౌ వీ క్యాన్ స్కేల్ దిస్ అండ్ మేక్ అ పార్ట్ ఆఫ్ అవర్ డైలీ యూసేజ్